హలో సార్, నమస్కారం సార్.
నమస్కారం అండి. మీ ఫేస్ కనిపించట్లేదు మీది.
వినబడ
మీ లైట్ మీ ఫేస్ మీద పడాలి.
సో
అప్పుడు మీరు క్లియర్‌గా ఉంటారనమాట. Yeah!
Okay.
Yeah! This is better. Yup. Yeah! So, ఇది రికార్డింగ్‌లో ఉంది ఇప్పుడు. సో
అదే నిమిషం. అంటే నాకు ఇది కొత్త సార్, ఎప్పుడు చూడలేదు.
ఆ! రికార్డింగ్‌లో ఉంది. ఓకే అంటే సరిపోతుంది మీరక్కడ.
అంటే ఎలాగా ఆపాలో చూస్తున్నాను.
ఆ! ఏం ఆపాలి?
Recording sir.
ఆ! మీరు ఆపక్కర్లా.
మీరు
నేను రికార్డింగ్ చేస్తున్నాను.
Okay okay sir.
ఓకేనా? మీరేం కంగారు పడక్కర్లేదు. మీకు ఓకే కదా! రికార్డింగ్ చేసి యూట్యూబ్‌లో పెడతాం ఇది.
Okay sir. Okay sir.
Okay. So, ఇప్పుడు
అంటే నాకు ఫేస్ నేను ఆపుకోవచ్చా సార్? నాకు అంటే నా ఫేస్ నాకు యూట్యూబ్లో పెట్టడం ఇష్టం లేదు.
అలా అయితే మనం డిస్కస్ చేయలేమండి.
అలా ఓకే సార్, అది కంటిన్యూ చేద్దాం.
ఆ! మీకు భయమెందుకు దానిలో? ఏముంది అందులో?
ఏం
It's a friendly discussion. మీకు తెలిసింది మీరు చెప్పండి. మీరు అడగాల్సింది అడగండి. నాకు తెలిస్తే నేను చెప్తాను.
ఓకే
Okay.
Okay sir.
This an exchange of ideas అంతే. అంతకంటే ఏముండదు. ఓకేనా?
ఓకే.
వివేక్, మీ ఫర్ రికార్డ్ సేక్ మీ పూర్తి పేరు చెప్పండి.
నా పేరు నల్లా మోహన్ శ్రీరామ్ వివేక్ సార్.
ఓకే. నా పేరు వెంకటరమణ చాగంటి. ఓకేనా? సో, ఇప్పుడు మనకి నాస్తిక, ఆస్తిక సంవాదం అన్నమాట. ఓకే. సో, మీరు నాస్తికవాదం తో ఉన్నారు.
Okay sir.
నేను ఆస్తికవాదంతో ఉన్నాను. ఓకేనా? సో, ఇప్పుడు సమయం ఎంతయింది మీ దగ్గర కరెక్ట్‌గా?
మా దగ్గర 6:27 అయింది సార్.
6:27. సో, ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు ఏమేం మాట్లాడినా, ఎంత సమయం తీసుకున్నా అది యాజ్ ఈజ్‌గా మనకి యూట్యూబ్‌లో పెడతానన్నమాట. ఓకేనా? ఎండింగ్‌లో ఇది టైం అయిందని చెప్తాను.
Okay
ఓకేనా?
okay okay sir.
so, ఒక మనం అరగంట చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ అంతకంటే తక్కువైనా పర్వాలేదు కానీ, అరగంట లిమిట్ పెట్టుకుందాం.
Okay
సరేనా?
okay sir.
ఆ! ఓకే. వివేక్ గారు, నైస్ టు మీట్ you అండి. Okay. So, it's wonderful that మీరు ధైర్యంతో ముందుకొచ్చి డిస్కషన్‌కి వచ్చారు. చాలామంది ప్రశ్నలు పంపిస్తున్నారు గానీ, వాళ్ళు డిస్కషన్‌కి ముందుకు రావట్లేదు. So, that's a very bad thing అనమాట.
Okay.
ఎప్పుడన్నా సరే మనసులో ఉన్నది ఏదైనా మాట్లాడాలి. దీనిలో మనం దానిలో విభేదించడానికి ఏముండదు. ఎవరినన్నా సరే ఇది మీ ఒపీనియన్, ఇది నా ఒపీనియన్. నచ్చిందనుకోండి ఒపీనియన్ మనం కూడా టేకప్ చేస్తాం. లేకపోతే వదిలేస్తాం. అంతే కదా!
అవును సార్.
ఓకే. సో, మీరు మొదలు పెట్టొచ్చు. మీ ప్రశ్న ఏమిటి అసలు? మీరు భగవంతుడు లేడా?
అసలు
ఉన్నాడా? అసలు ఉన్నాడో లేదో తెలీదా? ఏమిటి మీ యొక్క ఒపీనియన్?
అసలు లేడంటే మాత్రం నేను అనుకోవట్లేదు సార్. నేను ఎలాగనుకుంటున్నానంటే, నేను ఇప్పుడు పుట్టిన హిందూ ఫ్యామిలీయే నేను పుట్టింది.
ఆ! ఓకే.
కానీ ఎప్పుడూ నేనంటే దేవుణ్ణి పట్టించుకోవడం గానీ అవేమి చేయలేదు.
ఓకే.
జస్ట్ నేను ఏదో పూజలు చేస్తున్నాం. దాంట్లో పార్టిసిపేట్ చేస్తుంటాను.
హ్మ్.
అంటే దేవుడి గురించి జస్ట్ దేవుడి గుడికి కూడా వెళ్ళడాలు ఏం లేదు. అంటే నాకు దేవుడి గురించి ఎక్కువగా ఏం తెలీదు.
ఓకే.
కాబట్టి నేను ఎలాగుంటున్నానంటే ఏమైనా ఎవిడెన్స్ కోసం చూస్తుంటే మాత్రం నాకు ఏం కనపడలేదు. అందుకే నేను దేవుడు లేడు అనే అంటే ఎవరైనా ప్రూవ్ చేయగలిగితే నేను యాక్సెప్ట్ చేస్తాను. అలా అది సార్ నా
బావుందండి.
పొజిషన్.
చాలా బావుంది. నీట్‌గా ఉంది. క్లియర్‌గున్నారు మీరు. ఎవరన్నా దేవుడున్నాడు నిరూపిస్తే అప్పుడు దేవుడిని నమ్ముతాను. లేతే అప్పటిదాకైతే దేవుడు లేడనే అనుకుంటున్నాను అనడంలో తప్పు లేదు. వాస్తవం అది. ఏదన్నా లేని విషయాన్ని ఊరికే చెప్పడం అది అబద్ధంలాగా కనిపిస్తుంది. యెస్ అండి. మీరు కరెక్ట్ చెప్పారు వివేక్ గారు. నేను అగ్రీ అవుతాను. సో, మీరు దేవుడు లేడు అనుకోవడానికి ఒక రీజను స్పష్టంగా చెప్పారు. ప్రూఫ్ కావాలి నాకు.
అవును సార్.
అవునా? ఓకే.
అవును సార్.
సో, ఓకేనండి. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీకు తెలిసినదే జవాబు చెప్పండి. ఓకే.
ఓకే.
అదేంటంటే మానవుడు చంద్రుడి మీద కాలు పెట్టాడా?
పెట్టాడు సార్. పెట్టాడు.
పెట్టాడా? ఎలా తెలుసు?
పెట్టాడు. మనం అంటే వెళ్తుంది రికార్డ్ చేశారు. అక్కడ నుండి లైవ్ పంపించారు.
ఓకే. సో, అది పంపించారని మీకు నమ్మకమా? చూసారా మీరు?
అంటే లైవ్ అంటే చూడడం అంటే మన అంటే టెలికాస్ట్ అయింది కదా సార్ అవన్నీ.
అవును. కరెక్టే, టెలికాస్ట్ అయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 'గ్రావిటీ' అన్న సినిమా వచ్చింది.
అవును సార్. అవును.
అలానే 'మూన్ రాకర్' అని జేమ్స్ బాండ్ మూవీ వచ్చింది.
హ్మ్.
ఇలాంటి కొన్ని సినిమాలున్నాయి. ఆ సినిమాలన్నిట్లోనూ చంద్రుడి మీద మూన్ రాకర్ అన్న దానికి స్పేస్‌లోకెళ్ళి చంద్రుడి మీద అడుగుపెట్టినట్టుగాను, 'గ్రావిటీ' అన్న సినిమాలో స్పేస్‌లో అడుగుపెట్టి అక్కడి నుంచి పడిపోయినట్టుగాను చూపిచ్చారు.
అవును సార్. అవును.
కానీ అది స్పేస్‌లోకెళ్ళలేదు వాళ్ళు.
అవును సార్. అవును. ఆ!
భూమి మీద ఉన్న స్టూడియోలోనే చేశారు.
అవును సార్.
మరి ఈ చంద్రుడి మీద అడుగుపెట్టింది కూడా భూమి మీద ఉన్న స్టూడియోలోనే చేయొచ్చుగా?
చేయొచ్చు సార్. చేయొచ్చు.
అప్పుడు మరి మనం ఎట్లా నమ్ముతున్నాం?
అంటే వాళ్ళనేది అంటే ఒక రాకెట్‌ని లాంచ్ చేశారు. అవన్నీ మనకు చూపిస్తున్నారు కదా సార్. అది ఆకాశంలోకి వెళ్ళింది.
అంటే చూపిస్తున్నారు కరెక్టే. కానీ చూపిస్తున్నంత మాత్రాన చంద్రుడి మీద అడుగు పెట్టినట్టుగా మన దగ్గర ఎట్లా ఎవిడెన్స్ ఏది? వాళ్ళు చూపిస్తున్నారు. ఎవిడెన్స్ ఇది అంటున్నారు. చంద్రుడి మించి మేము రాక్ తీసుకొచ్చాము. చంద్రుడి మీద మట్టి తీసుకొచ్చాము అని చూపిస్తున్నారు.
హ్మ్. ఆ! అవును సార్. అవును.
దానికి ప్రూఫ్ ఏంటి? చంద్రుడి మించి తెచ్చారన్న ప్రూఫ్ ఏంటి?
అంటే మనం ఎలా ప్రూఫ్‌గా అనుకుంటామంటే వాళ్ళు ఒక సైంటిస్టులు కాబట్టి వాళ్ళు చెప్పింది మనం నిజం.
శభాష్! శభాష్! బాగా చెప్పారు వివేక్ గారు. బాగా చెప్పారు. వాళ్ళు సైంటిస్టులు కాబట్టి వాళ్ళు చెప్పింది మేము నమ్ముతాం.
అవును సార్.
అంతే కదా?
అవును సార్.
అది మీరు సైంటిస్టులు కాబట్టి సైంటిస్టులు చెప్పింది మీరు నమ్మారు.
అవును సార్.
కానీ ఆ సైంటిస్టులు నమ్మాలి అని మీకు ఎలా తెలుసు?
అంటే వాళ్ళు ప్రీవియస్‌గా ఎన్నో రీసెర్చ్‌లు చేసి మోడర్న్ టైమ్స్‌లో అన్నీ చెప్తున్నారు. వాటికి సొల్యూషన్స్.
చేశారు, రీసెర్చ్లు చేశారు. ఇప్పుడు రీసెర్చ్ చేసినంత మాత్రాన వాళ్ళు చంద్రుడి మీద అడుగు పెట్టారని చెప్తామా మనము?
చెప్పలేము సార్.
అది ఇది పాయింట్ అనమాట. సో ఇప్పుడు కొన్ని చేసాం. ఓకే, టీవీ ఉందండి, టీవీ టెక్నాలజీ మనకి ఇదివరకు లేదు, ఇప్పుడు ఉంది. టీవీ టెక్నాలజీ బ్రహ్మాండంగా ఉంది, టెలిఫోన్ టెక్నాలజీ ఉంది, కంప్యూటర్ టెక్నాలజీ ఉంది, తర్వాత ఎన్నో మెషిన్లు కంప్యూటర్ మీద పనిచేస్తున్నాయి, ఇంత అడ్వాన్స్ అయ్యాము. కార్లు డ్రైవర్ లేకుండా వెళ్ళిపోతున్నాయి రోడ్ల మీద, తర్వాత విమానాలు ఎగురుతున్నాయి, విమానాలు డ్రోన్లు ఎగురుతున్నాయి, డ్రోన్లతో బాంబింగ్ చేస్తున్నాము, ఎంతో రకాల టెక్నాలజీ అంతా పెంచుకున్నాము, న్యూక్లియర్ బాంబు ఉంది, అణుబాంబు ఉంది. ఇంత ఉన్నప్పుడు చంద్రుడి మీద కాలు పెట్టాడని నమ్మడానికి ఏంటి అన్న ప్రశ్న వస్తుంది.
అవును సార్.
బాగుందండి, జంతువులు ఉన్నాయి, కొన్ని లక్షల రకాల జంతువులు ఉన్నాయి, ఐదు కాళ్ళ జంతువు ఉండడంలో తప్పే ఉంది అని నేను అన్నా అనుకోండి, ఒప్పుకుంటారా?
లేదు సార్.
అది. సో ఏదన్నా టెక్నాలజీలు డెవలప్ అయినాయి, కానీ చంద్రుడి మీద కాలు పెట్టాను అనడానికి మీ దగ్గర ఆధారం ఇంకొకటి ఉందా, నాకు చూపించండి అని మీరు అడగాలి కదా.
అవును సార్.
ఇగో మేము వీడియోలో చూపిస్తున్నాం అంటారు. అప్పుడు మీకు ఒక ఆస్తికుడు ఏమంటాడు, ఇగో కృష్ణుని చూపిస్తున్నాం చూడని చెప్పి వీడియోలో చూపిస్తాడు, నమ్ముతారా మీరు?
నమ్మను సార్.
అది నమ్మనప్పుడు ఇది నమ్మకూడదు. ఇది ఎందుకు నమ్ముతున్నాం అంటే గోలగోల చేస్తున్నారు అందరూ, చంద్రుడి మీద కాలు పెట్టామంటున్నారు అని అందరూ చెప్తున్నారు, పుస్తకాల్లోకి వచ్చేసింది, మనం దాన్ని వింటున్నాం. మనం ప్రత్యక్షంగా చంద్రుడి మీద కాలు పెట్టలేదు.
పెట్టలేదు. అవును సార్.
పెట్టినప్పుడు మనం నమ్మకూడదు. మనం నమ్ముతున్నాం. మనం ఎందుకు నమ్ముతున్నాం అంటే ఒక సిస్టమ్ ఉంటుంది. ఒక సిస్టమ్ ఏంటంటే గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ సైంటిస్టులు అనే కొంత మేధావులను కూర్చోబెడుతుంది, వాళ్ళు ఒప్పుకుంటే కనుక పుస్తకాల్లోకి వస్తుంది, పుస్తకాల్లోకి వచ్చింది మనం చదువుతాం, కాబట్టి దాన్ని నమ్ముతున్నాం.
హ్మ్.
అవునా కాదా?
హ్మ్.
ఇప్పుడు అమెరికాలో యూఎఫ్ఓలు అని చెప్పి ఒకటి అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ అని ఇప్పుడు దానికి ఇంకో పేరు కూడా పెట్టారు, కొత్త రకమైన పేరు. సో అలాంటివి ఎగురుతున్నాయని చెప్పి చాలామంది ఫోటోగ్రాఫ్స్ తీశారు, పైలట్లు కూడా ఫోటో తీశారు.
హ్మ్.
సో ఏలియన్స్ ఉన్నారు అని వాళ్ళు నమ్ముతున్నారు. మీరు నమ్ముతారా?
అది ఇంకా మనకు ప్రూఫ్ ఏమి రాలేదు కాబట్టి నేను.
వాళ్ళు ప్రూఫ్ ఉందంటున్నారు, చూపిస్తున్నారు, ఫోటోలు చూపిస్తున్నారు. మనం నమ్ముతామా?
లేదు సార్.
ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు నేను చూస్తే కానీ నేను నమ్మను అనే ప్రపోజల్ ఉందనుకోండి వివేక్ గారు, తప్పకుండా ప్రతి విషయాన్ని అలా తీసుకోవాలి. మీరు అమెరికాకి ఎప్పుడైనా వచ్చారా?
లేదు సార్. రాలేదు.
మీరు ఇండియాలోనే ఉన్నారా?
ఇండియాలో.
ఢిల్లీకి ఎప్పుడైనా వెళ్ళారా?
లేదు సార్.
మరి ఢిల్లీ ఉందని నమ్మకం ఏంటి మీకు?
ఢిల్లీ ఉందనంటే అక్కడ మనం చూస్తుంటాం. అన్నీ అందరూ పీపుల్ ఉంటున్నారు అక్కడ. టీవీలో చూస్తుంటాం.
అదే అంటున్నా, అది ఉంటున్నారు అన్నది భ్రమ కల్పించి ఉండొచ్చు కదా మీకు. మీకు వీడియోల్లో చెప్తుండొచ్చు, వాటిల్లో గోల గోల చేస్తుండొచ్చు.
అవును.
మీ దగ్గర నుంచి ఎవరన్నా ఢిల్లీ, నేను ఢిల్లీ వెళ్ళొచ్చానని చెప్పి ఉండొచ్చు. కానీ మీరైతే వెళ్ళలేదుగా.
అవును సార్. వెళ్ళలేదు సార్.
అంటే మీరు ఒక నమ్మకం మీద ఉన్నారు.
అవును.
ఎవరో ఢిల్లీ చూసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు, మేము నమ్ముతున్నాం. ఎవరో అమెరికా ఉందని చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు, మేము నమ్ముతున్నాం. ఇప్పుడు నేను అమెరికా నుంచి మాట్లాడుతున్నా అంటున్నాను, మీరు అమెరికా, నేను అమెరికాలో ఉన్నాను, మీకు నమ్మకం ఏంటి? నేను చెప్తున్నా అంతే, వాస్తవంగా ఉన్నాను, కానీ ఊరికే ఫర్ డిస్కషన్ సేక్ అడుగుతున్నా వివేక్ గారు.
ఓకే.
మీరు నమ్మటం అన్న దాని మీద ఆధారపడి ఉంది ప్రతిదీ.
అవును సార్.
మీరు నేను నమ్మను దేవుణ్ణి, వెరీ గుడ్, నమ్మద్దు, అసలు నమ్మాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి విషయం అలా ఎందుకు తీసుకోవట్లేదు అన్నది కూడా మీరు ఆలోచించారనుకోండి, మీ లాజిక్ మీకే అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు అవును సార్. కానీ ఇప్పుడు మనం ఇప్పుడు ఏదైనా ప్లేస్‌లో ఉన్నామంటే ఒక జీపీఎస్ వాటిని పెట్టి మనం చూడొచ్చు కదా!
మళ్ళీ జీపీఎస్ అంటున్నారు, జీపీఎస్ అంటున్నారు, అది కూడా everything can be falsified కదా.
అంటే కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఫాల్సిఫైడ్ గాని రీజన్ ఫాల్సిఫై చేయడానికి రీజన్ మనకి
మొన్న రీసెంట్గా ట్రంప్ అనని మాటల్ని అన్నాడని చూపించారు,
అవును.
అవునా కదా? రకరకాల మనుషులు అనని మాటలను అన్నారని చూపిస్తున్నారు.
అవును సార్. అవును సార్.
మరి దీన్ని ఎలా నమ్మాలి చెప్పండి?
అంటే మనకి ఇప్పుడు అంటే ఇప్పుడు గాడ్ ఉన్నాడు లేదా అనేదానికి మనం ఫస్ట్ బిలీఫ్‌తో వెళ్ళాలా? లేకపోతే
లే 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 లే, నేను గాడ్ పక్కన పడేసిన, గాడ్ సంగతి పక్కన, ఆయన ఏదో ఆయన పని చేసుకుంటాడు, మన పని మనం చేసుకుందాం. మరి అనేది నేను అమెరికాలో ఉన్నాను, అమెరికా ఉంది, అమెరికా అన్న దేశం ఉందని మీరు నమ్మడానికి గల కారణము మీ టీచర్లు మీ చిన్నప్పుడు స్కూల్లో భౌగోళిక శాస్త్రం గురించి చెప్పినప్పుడు భూమి గుండ్రంగా ఉంటుంది, దీనిలో భారతదేశం ఇది, అమెరికా ఇది, రష్యా ఇది, జపాన్ ఇది అని కొంత గ్లోబ్లో మీరు పటంలోనో చూపించుంటారు. చూపించిన దాన్ని మీరు ఓహో అన్నారు, వాళ్ళని ఎదిరించలేదు.
అవును.
నేను చూడలేదు కాబట్టి అమెరికా నేను నమ్మను అని అనలేదు మీరు. మీకేంటంటే మీరు అమెరికా ఉందా అని వాళ్ళు అడిగినప్పుడు ప్రశ్నాపత్రంలో మీరు జవాబుగా ఉంది అని రాస్తేనే మీకు మార్కులు, లేదు అని రాస్తే మీకు జీరో. సో అందుకని మీరు వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా రాసుకుంటున్నారు. అది మైండ్లో రిజిస్టర్ అయింది. రిజిస్టర్ అయిన దాన్నే మీరు ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే మన సిస్టమ్ని ఒక దాన్ని మనం నమ్ముతున్నాం. మనకు ఒక సిస్టమ్ ఉంది, మన టీచర్లు ఉన్నారు, మన హెడ్ మాస్టర్ ఉన్నాడు, ఆ తర్వాత విద్యా సంస్థ ఉంది, విద్యా వ్యవస్థ ఉంది. ఆ విద్యా వ్యవస్థలో మేధావులు కూర్చొని సిలబస్ని డిజైన్ చేసి మనకి ఇది అని చెప్తున్నారు. అవునా వివేక్?
అవును sir.
By the way, me qualification తెలుసుకోవచ్చా? నేను చెప్పాలని లేదు.
నాది అది బీటెక్ అయిపోయింది సార్. బీటెక్ అయిపోయింది.
ఫ్యాంటాస్టిక్. బీటెక్ అయిపోయింది కాబట్టి మీరు వెరీ క్లియర్ ఉన్నారు. ఇంకా బీటెక్లో అనేక రకమైన మ్యాథమెటికల్ ఈక్వేషన్స్ అవన్నీ మీరు చూసుంటారు, అవునా కదా?
అవును. అవును sir.
సో there ఫోర్ ఇవన్నీ ఉన్నాయా లేవా అంటే మీరు ప్రాక్టికల్గా మీకు మీరు అప్లై చేసుకొని చూసుకుంటే కానీ ఉన్నాయని మీకు తెలియదు.
అవును. అవును సార్.
ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటాను సార్.
సో లేకపోతే థియరీ, ఎవ్రీథింగ్ is theory. ప్రాక్టికల్గా అవునా కాదా అని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు విమానం ఎగురుతోంది, విమానం ఎగురుతోంది, మీరు కంటితో చూస్తున్నారు, ఏదో ఆబ్జెక్ట్ అయితే ఎగురుతోంది, అది విమానం అంటున్నారు, దాని పేరు విమానం. దానిలో మనుషులు కూర్చొని వెళ్తారు అన్నది మీరు కూడా వెళ్ళి కూర్చుంటే మీకు అర్థమైపోతుంది.
హ్మ్.
లేకపోతే మీరు నమ్మాలి అంతే, అది నమ్మకమే అవుతుంది,
హ్మ్.
అవునా కదా? తర్వాత మీరు ఎప్పుడన్నా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారా?
చేశాను సార్. చేశాను.
ట్రైన్లో ప్రయాణం చేశారా?
చేశాను.
Okay, good. ట్రైన్లో ప్రయాణం చేసినప్పుడు డ్రైవర్ దగ్గరికి వెళ్ళి నీకు లైసెన్స్ ఉందా, డ్రైవింగ్కి నీకు ఉందా, నీ కెపాసిటీ ఉందా, నువ్వు డ్రైవ్ సరిగ్గా చేయగలుగుతావా అని ఎప్పుడైనా అడిగారా?
లేదు సార్.
పోనీ బస్ డ్రైవర్ని అడిగారా?
లేదు సార్.
ఎందుకు?
అంటే వాళ్ళకి మనకు తెలియని నమ్మకం సార్. అంటే వాళ్ళు చేస్తున్నారు కదా!
బాగా చెప్పారు వివేక్ గారు. మనకి అది నమ్మకం. ఏమంటే ఆ డ్రైవర్కి లైసెన్స్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చుంటారు, లేకపోతే అతను డ్రైవర్గా పెట్టరు.
అవును.
ఒక వ్యవస్థ మీద నమ్మకం మనకు ఉంది, అవునా కదా? ఆ నమ్మకం ఎలా వచ్చింది మనకి?
హ్మ్.
మన టీచర్లు, తల్లిదండ్రులు, మన పక్కన పెద్దవాళ్ళు, చుట్టుపక్కల వ్యవస్థ అంతటిని చూస్తున్నాం చిన్నప్పటి నుంచి. మనం చూసి దాన్ని నమ్ముతున్నాం, కానీ ఎగ్జాక్ట్గా తెలియదు మనకి.
అవును సార్.
నేను ఎప్పుడు ఫ్లైట్లో ఎన్నోసార్లు కూర్చున్నా, ప్లేన్లో వెళ్ళొచ్చాను, కానీ పైలట్ని నీకు లైసెన్స్ ఉందా, నువ్వు కరెక్ట్గా తీసుకెళ్ళగలవా, మమ్మల్ని పడేస్తావా అని ఎప్పుడు అడగలేదు నేను.
అవును సార్.
ఎందుకంటే ఒక నమ్మకం. సో అది నమ్మకం. ఎప్పుడు మనం వాళ్ళని వెరిఫై చెయ్యము, నీకు లైసెన్స్ ఉందా అని, అవునా? పొట్టనొప్పి వచ్చింది, పొట్టనొప్పి వచ్చింది, పక్కన ఎవరైనా డాక్టర్ ఉన్నానా, ఆ బోర్డు ఉంది, డాక్టర్ సుందరం అని బోర్డు ఉంది, వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి అక్కడ ఫీజు కట్టేసి, సార్ ఇట్లా నొప్పిగా ఉంది, మీరు ఏదైనా చేయండి నాకంటే, సరే అని చెప్పి ఆయన చూసి టెస్ట్ చేసి మందులు ఇచ్చి పంపిస్తాడు. ఆయన మీకు సర్టిఫికెట్ ఉందా, మీరు ఎక్కడ పాస్ అయ్యారు, ఎక్కడ మీరు నిజంగా పాస్ అయ్యారా, ఏది మీరు చూపించండి అని మనం ఎప్పుడు అడగం.
అడగం సార్.
కానీ అక్కడ బోర్డు పెట్టి ఉంటాడు పాపం, ఆయన చక్కగా బోర్డు పెడతారు, నేను ఫలానా యూనివర్సిటీ చేసని చెప్పి సర్టిఫికేట్ అక్కడ ఉంటుంది, వేలాడుతూ ఉంటుంది, సర్టిఫైడ్ డాక్టర్ అని చెప్పి గవర్నమెంట్ సంతకం స్టాంప్ కూడా వేసి ఉంటుంది. So he will be there. అది ఇవన్నీ మనకు ఉంటాయి.
అవును సార్.
సో మనము ఒక బ్లైండ్ ఫెయిత్ ప్రతి విషయంలోనూ, ఇన్ని విషయాల్లో బ్లైండ్ ఫెయిత్గా ఉన్నాం.
అవును సార్.
ఒక్క భగవంతుడి విషయంలోనే ఉండవు,
అవును.
ఎందుకో తెలియదు.
నేనేమంటే ఇప్పుడు అవన్నీ సిస్టమా కాదా? అవన్నీ సిస్టమ్ని నమ్ముతూ వచ్చాం మనం.
అవును సార్. అవును.
సైంటిస్టులు నమ్ముతున్నాం. సైంటిస్టులు ఏ బకరావాడు ఏది చెప్పినా మనం నమ్ముతున్నాం. ఒకరోజు ఒకడేమంటాడంటే భూమి మీద నూరు 70% అంటాడు. ఇంకోటి వచ్చి లేలే 72% అంటాడు. మనం ఏమనుకుంటాం అంటే ఆ 1-2 శాతంలో తేడా ఏముంది, పెద్ద ఏముంది, క్యాలిక్యులేషన్ తప్పు పోయి ఉండొచ్చు అని అనుకుంటాం మనం.
అవును సార్.
అది నమ్ముతాం మనం. కానీ వాళ్ళిద్దరూ చేశారు రీసెర్చ్ అని ఒప్పుకుంటాం.
అవును.
అవునా వివేక్? సో ఇదంతా కూడా పచ్చి నమ్మకమే. నువ్వు నమ్మాలా వద్దా, చెయ్యాలా వద్దా అన్నది నీ ఇష్టం. ఇప్పుడు ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, మీరు రోజు మీ టీవీలో చూడొచ్చు. ఈ మధ్య నేను చూశాను ఇండియన్ టీవీలో ఒకటి అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, మీరు కుళాయికి అంటే నల్లాకి, మీరు ఏమంటారు కుళాయి అంటారు, ట్యాప్, వాటర్ ట్యాప్ ఉంటుంది కదా, మీరు కుళాయి అంటారా నల్లా అంటారా?
అవును. ఆ! కుళాయే సార్. కుళాయి.
సో కుళాయిలో వచ్చే నీరుకి మీరు గుడ్డ కట్టి వడగట్టుకుని తాగుతాం మనం, వడగట్టుకుని తీసుకొని. మీరు వడగట్టకండి, వడగట్టడం కంటే మా ఫిల్టర్ బాగా చేస్తుందని చెప్తాడు.
అవును సార్. అవును.
మనం జనరల్గా ఏం చేస్తామంటే నీళ్ళని వేడి చేసి ఆ తర్వాత వడగడతాం, కట్టి తాగుతాం.
హ్మ్.
అది ప్రాసెస్ మన ఇండియాలో, భారతదేశంలో ఎప్పటి నుంచో ప్రాసెస్ అది. ఏదైనా నీళ్లు మన చెరువు నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ నదుల నుంచి కానీ తీసుకొస్తే మనం యాజ్ ఈజ్గా తాగం, వేడి చేసి దాన్ని వడగట్టుకొని అప్పుడు తాగేవాళ్ళు ఇది.
అవును సార్.
అది ఏమవుతుంది, రాను రాను బద్ధకం పెరిగిపోయినప్పుడు అలా తాగేస్తున్నాం డైరెక్ట్గా.
అవును.
మన నదికి వెళ్ళాము, అక్కడ నది పారుతున్న నీళ్లు స్వచ్ఛంగా ఉంటాయని చెప్పి ఆ పైన నీళ్ళు ఇలా తీసుకొని తాగుతాం.
అవును. అవును సార్.
సో ఇది ప్రాసెస్. అది నిలవ ఉన్న నీళ్ళని ఎక్కడన్నా చెరువు నిలవ ఉన్న నీళ్ళని మనం తాగం. తాగాలంటే కనుక వేడి చేసుకొని వడగట్టుకుని తాగాలి. కానీ అడ్వర్టైజ్మెంట్లు ఏం చేస్తున్నాడు, మీరు వడగట్టిన దానికంటే మా బ్రహ్మాండంగా చేస్తుంది, మర్చిపోండి వడగట్టడం అని చెప్తున్నాడు.
అవును.
అంటే ఏంటి, మీలోంచి మీ యొక్క అస్తిత్వాన్ని వాడు తీసేస్తున్నాడు. వాళ్ళు చెప్పే అడ్వర్టైజ్మెంట్, ఊదరగొట్టే అడ్వర్టైజ్మెంట్లు మీ అస్తిత్వాన్ని, మీరు, నేను, మేము నీళ్లు వేడి చేసి వడగట్టి తాగితే స్వచ్ఛంగా ఉంటాయి అన్న విషయం మర్చిపోయి మనం పిచ్చి వేషాలు వేసుకున్నాం. సో ఇది మన పరిస్థితి. సో మనం ఆ అడ్వర్టైజ్మెంట్ నమ్ముతున్నాం, చేసుకుంటున్నాం. సో ఇదివరకు టూత్ పేస్ట్లు వచ్చేవి. టూత్ పేస్ట్ వచ్చే మీరేం వాడుతున్నారు, ఉప్పు వాడుతున్నారా, పిచ్చా మీకు, మీ పళ్ళు పాడవుతాయి, ఈ టూత్ పేస్ట్ వాడనని వచ్చేవి.
అవును సార్. ఇప్పుడు దాంట్లో
ఇప్పుడు ఏమంటున్నారు, టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా అని అడుగుతున్నారు. అంటే మీకు అర్థమవుతుందా? సో కాన్సెప్ట్ని ఎవరు డ్రైవ్ చేస్తున్నారు అన్న దాని మీద మీ నమ్మకం ఏర్పడుతుంది.
అర్థమవుతుంది సార్.
ఓకే, ఇది. సో దేర్ఫోర్ భగవంతుడు ఉన్నాడు లేడో పక్కన పడేద్దాం, భగవంతుడు లేడో ఉన్నాడో ఆయన ఏం చేసుకుంటున్నాడో మనకెందుకు, కానీ మనం ఏం నమ్ముతున్నాం, మనం దేన్ని నమ్ముతున్నాం అన్నది వెరీ ఇంపార్టెంట్. సో మీరు సైంటిస్టులు నమ్ముతున్నారు. సైంటిస్ట్ అంటే ఏ సైంటిస్టులు? గవర్నమెంట్ అపాయింట్ చేసిన సైంటిస్టా, యూనివర్సిటీ అపాయింట్ చేసిన సైంటిస్టా, లేకపోతే ఇంకేదైనా సైంటిస్టా? ఇది వెరీ ఇంపార్టెంట్.
టీవీ కనిపెట్టినంత మాత్రాన చంద్రుడి మీద అడుగు పెట్టాల్సిన అవసరం లేదు. విమానంలో ఎగురుతున్నంత మాత్రాన చంద్రుడి మీద అడుగు పెట్టాల్సిన అవసరం లేదు. అలానే రాకెట్ ఉన్నంత మాత్రం చంద్రుడి మీద అడుగు పెట్టాడని అవసరం లేదు. సో ఇవన్నీ చంద్రుడి మీద అడుగు పెట్టాడన్నవన్నీ అబద్ధాలే నేను అన్నా అనుకోండి, మీరేమంటారు?
హ్మ్.
మీరు సైన్స్ నమ్మరు అంటారు. ఎందుకంటే మీకు బలమైన నమ్మకం ఉంది కాబట్టి.
హ్మ్.
అలానే ఒక ఆస్తికుడిని దేవుడు లేడా అని మీరు అన్నారనుకోండి, ఆస్తికుడు ఏమంటాడు? నీకు నమ్మకం లేదు, నువ్వు భగవంతుడు నమ్మవు, నీకు భగవంతుడి శక్తి తెలియదు, ఇలాంటి పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడతాడు.
హ్మ్.
అవునా కదా? సో ఇది మీరు మీ సొంతగా, ఇప్పుడు నేను మీకు చంద్రుడి మీద అడుగు పెట్టాడు అనడానికి మిమ్మల్ని ప్రశ్న అడిగాను. మీరు ఇంకొక వీడియోలో మళ్ళీ రండి వీలైతే కనుక. చంద్రుడి మీద అడుగు పెట్టాడు అనడానికి నాకు నిర్ద్వంద్వమైన ప్రూఫ్ కావాలి.
Okay.
వాడు చెప్పాడు, గోసాయి గాడు చెప్పాడు, నాసా వాడు చెప్పాడు, ఇవి కాదు. మీరు చూసారా? నాకు అది కావాలి, ఆ ప్రూఫ్ కావాలి.
Okay sir.
Okay Vivek గారు, ఓకే, అప్పుడు మళ్ళీ మనం మాట్లాడదాం.
Okay sir.
ఓకేనా? ఒకటి ఒకటి మనం మెల్లగా ఈ చర్చ వెళ్తూ ఉంటుంది.
నాకు ఒకసారి
నేను భగవంతుడి సంగతి మాట్లాడతలేను, కేవలం మనం ఏంటో మనం మాట్లాడుకుందాం. ఓకేనా?
ఓకే.
ఓకే. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇంకా రెండు ప్రశ్నలు అడుగుతాను నేను.
ఓకే. చెప్పండి సార్.
న్యూటన్స్ లాస్ ఆఫ్ మోషన్ మీరు ఫిజిక్స్లో ఎప్పుడూ నేర్చుకుని ఉంటారు.
నేర్చుకున్నాను.
న్యూటనే చెప్పాడని మీకు నమ్మకం ఏంటి?
లేదు సార్, తెలీదు. అంటే తనే తనే చేస్తున్నారని అందరూ యాక్సెప్ట్ చేశారు.
అది బాగా చెప్పారు, షబాష్.
మనం
మీరు చాలా న్యాచురల్గా ఇప్పుడు న్యాచురల్ థింకింగ్కి వచ్చారు మీరు. అందరూ చెప్తున్నారు కాబట్టి నమ్మాను నేను. ఈ అందరూ చెప్తున్నారు, ఎవరు చెప్తున్నారు? ఒక సిస్టమ్ చెప్తాం, గుర్తుపెట్టుకోండి. ఒక సిస్టమ్ మనం ఏర్పరచుకున్న సిస్టమ్ని మనమే సత్యాసత్యాలు తెలుసుకుందుకు పెట్టుకున్నాం. ఆ సిస్టంలో వాళ్ళు చెప్పింది మనం తీసుకుంటాం. ఒప్పుకున్నావా? ఓకే.
అవును సార్.
ఇప్పుడు ఫైనల్గా ఢిల్లీలో చీఫ్ మినిస్టర్ కేజ్రీవాల్, ఆయన మద్యం దందాలో ఉన్నాడా లేడా అన్న ప్రశ్న వచ్చింది అనుకోండి, బీజేపీ వాళ్ళేమో ఉన్నాడు అంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఆప్ వాళ్ళు లేడు అని చెప్తారు.
లేదు. లేదు. లేరంట.
మరి ఏది సత్యం? అది తేల్చడానికే మనం కోర్టులు, సిస్టము, ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు, జడ్జులు, లాయర్లు ఉన్నారు. అవునా? మనం వాళ్ళకి వదిలిపెట్టాం, మీరు చెయ్యండి, చేసి మాకు చెప్పండి. అవునా కదా? సో అలానే ప్రతి దానికి ఇన్వెస్టిగేషన్ ఉండాలి. ఈవెన్ చంద్రుడి మీద కాలు పెట్టాను కానీ నాకు ఇన్వెస్టిగేషన్ కావాలి. నువ్వు చెప్తే నేను ఎలా నమ్మాలి, నేను ఎందుకు నమ్మాలి?
ఎందుకు నమ్మాలి? లేదు, మేము వీడియో చూపిస్తున్నాం, మీకు అక్కడికి వెళ్ళారు, ఇప్పుడు వస్తున్నారు, ఈ టైం ఇది, ఇంత టైం పట్టింది, ఇది స్పీడ్ ఆఫ్ the rocket, ఇది తతంగము, ఇలా వెళ్ళారు, మేము ఓకే వీడియో లైవ్ కెమెరా పెడుతున్నామంటే లైవ్ కెమెరా స్టూడియోలో కూడా పెట్టుకోవచ్చు. మీకు సినిమాల్లో ఉంటున్నాయి కదా ఆల్రెడీ.
అవును సార్.
అవునా? సో ఇవన్నీ మనకి తెలుగులో కూడా ఏదో సినిమా వచ్చింది, ఏదో అంతరిక్షంలోని ఇలానే వచ్చింది.
అవును సార్. ఆ!
తర్వాత మీరు వచ్చింది.
మన తెలుగులో వచ్చింది సార్.
బాలకృష్ణది కూడా ఆదిత్య 365 అని వచ్చింది. అందులో కూడా అతను ఏదో ఒక గ్రహం మీద దిగినట్టు లేదా భూమి మీద దిగినట్టు, అప్పటికే భూమి అంతా యుద్ధాలతో అయిపోయి సమసిపోయి నాశనం అయిపోయి రేడియేషన్స్ ఉన్నాయని ఆ శుభలేఖ సుధాకర్ వచ్చి అతను లోపలికి తీసుకెళ్ళి అతనికి ఏదో ట్రీట్మెంట్ చేసి చేస్తుంటాడు. ఇవన్నీ ఎలా చూపిస్తాడు? యాజ్ if it's true అన్నట్టుగా చూపిస్తాడు. సో అది మనం నమ్ముతున్నాం, ఎందుకంటే మనకి కహానీలు చెప్పుకుంటూ వచ్చారు.
అవును.
గ్రహం అంటే ఇలా ఉంటుంది, చంద్రుడు ఇలా ఉంటాడు, అక్కడ ఇది ఉంటుంది, అక్కడ ఇది ఉంటుంది అని చెప్పుకుంటూ వచ్చారు. ఆ చెప్పుకుంటూ వచ్చిందాన్ని మనం నమ్మాం.
అవును.
సో ఇప్పటికీ నమ్ముతున్నాం, ఇప్పటికీ అక్కడ ఇది ఉంది ఇక్కడ ఉంది అని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా మన నమ్మకాలు, because based on a system.
హ్మ్.
సిస్టంలో మన ఏది నడుస్తోందో, ఇప్పుడు గవర్నమెంట్ సడన్గా, అన్ని గవర్నమెంట్లు సడన్గా దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని చెప్పి పుస్తకాలు పబ్లిష్ చేసి దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని చెప్తే పెద్దవాళ్ళంతా దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అంటే మీరు దేవుడు ఉన్నాడు అంటారు. అలా కాదు, మనం ఏం డిసైడ్ చేసుకున్నాం, మనకేంటి నమ్మకం, మనం ఎట్లా వెరిఫై చేసుకోవాలి, ఇది కావాలి వివేక్. ఇలా వెరిఫై చేసుకున్న రోజున మీకు అర్థమైపోతుంది, ఎస్ భగవంతుడు ఉన్నాడా లేడా. ఓకేనా?
Okay sir.
So మీరు ఈసారి వచ్చేటప్పుడు, ఈసారి మీటింగ్కి ఎప్పుడో మీరు నాకే ఈమెయిల్ పెట్టండి, నేను ఈ రోజుల్లో ఫ్రీ ఉన్నాను సార్, నేను కనుక్కున్నాను, ఇలా చంద్రుడి మీద అడుగు పెట్టడాన్ని నేను నిర్ద్వంద్వంగా కనుక్కున్నాను అని చెప్పి నాకు ఈమెయిల్ పెట్టండి, మళ్ళీ కలుద్దాం.
సార్ ఒక్క ఒక్క చిన్న క్వెషన్ సార్.
ఓకేనా వివేక్ గారు? అడగండి.
అదే ఇప్పుడు అంటే మీరు ఇంత గట్టిగా అంటే మీరు ఫేవరబుల్‌గా థీయిజంకి ఫేవరబుల్‌గానే ఉన్నారు సార్ మీరు.
నేనున్నాను అన్నది, దేవుడు ఉన్నాడు అనడానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి నేను నమ్ముతున్నాను.
దేవుడున్నాడు. అంటే నా నా నేనంటుందేంటంటే ఇప్పుడు ఇప్పుడు చూసారా ఇప్పుడు రామాయణం ఎలా స్టార్ట్ అవుతది? ఇప్పుడు నారదుడిని అడుగుతాడు కదా వాల్మీకి, ఎలా ఎవరైనా ఉన్నారా 16 గుణాలతో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు నేను చూస్తున్న టైంలో ఎవరైనా ఉన్నారా?
అదంతా నేను నమ్మనయ్యా, అదంతా ట్రాష్ అయ్యా బాబు. రామాయణం జరిగింది నిజం, కానీ వాల్మీకి నారదుడు అడిగాడు, నారదుడు వచ్చి చెప్పాడు, ఇవన్నీ కథలు కహానీలు. అవన్నీ ఏంటంటే వీళ్ళు కొంతమంది మతాన్ని, వాళ్ళ మతాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ రాసుకున్నారు.
ఓకే.
అది ఎందుకంటున్నానంటే నారదుడికి అన్నీ తెలుసు, నారదుడికి అన్నీ తెలిసిన వాడు చిడతలు కొట్టుకుంటూ తిరగడు. ఇది ఫస్ట్ది,
అవును సార్.
మీరు గుర్తుపెట్టుకోవాలి. అన్నీ తెలిసిన వాడు హాయిగా ప్రశాంతం.
అంటే నా అంటే మిమ్మల్ని అవును సార్. అదే నా క్వెషన్ ఏంటంటే ఇప్పుడు ఎవరైనా దేవుడిని చూసినోళ్ళు బతికున్నారా? లేదా? అనేది.
అది నేను అదే చెప్తున్నా. నేను ఫైనల్గా మనం అక్కడికే వస్తాం. మీరు ఏం కంగారు పడద్దు. ఫస్ట్ మీకు మీరేంటో మీరు తెలుసుకుంటే కానీ నేను భగవంతుడు ఎక్కడ ఉన్నాడో చూపించలేను.
హ్మ్.
ఓకే. సో మనం మొదట ఏం చేద్దామంటే we will go by this way. First మీరు చంద్రుడి మీద అడుగు పెట్టినట్టుగా మీ దగ్గర ఎవిడెన్స్ కావాలి నాకు. ఓకేనా?
అంటే ఎవిడెన్స్ అంటే మీరు చెప్పిన విధంగానే రాకెట్ డిస్టెన్స్‌లో ఎలా ఉన్నాయి?
అవన్నీ మీరు చెప్పడం కాదు, మీరు చూసారా?
అవే కదా! నేను కూడా నేను చూసానా అంటే మరి నేనెలా చూడగలను సార్ మరి?
అది పాయింట్. అది వివేక్ గారు అదే పాయింట్ చూడగలుగుతారు మీరు. So let me know, ఒక మంత్ టైం తీసుకోండి. Okay.
హ్మ్. Okay.
So don't worry, this is a test discussion. ఇక్కడ మీరు యువకుడు, మీరు జస్ట్ మీకు 20 years ఉంటాయా?
23 sir. 23.
23. అసలు మీరు బ్రహ్మాండమైన ప్రైమ్ ఏజ్లో ఉన్నారు, ఉత్సాహం ఉంటుంది. ఓకే, ట్రై చేయండి నేను అడిగిన ప్రశ్నకి.
Okay sir.
Okay, try చేయండి. దొరక్కపోతే మళ్ళీ కలుద్దాం, అప్పుడు మాట్లాడుకుందాం.
Okay sir.
ఓకేనా? సో నాకు ఈమెయిల్ మళ్ళీ మీరే పెడుతున్నారు, పెట్టినప్పుడు మనం Dates adjust చేసుకొని మళ్ళీ మీట్ అవుదాం.
Okay. Okay.
ఓకేనా వివేక్?
Okay sir.
Fantastic అండి. Thank you for participating. Really appreciate your guts. ఇలా గట్స్ ఉండాలి మనిషికి. అలా ఉన్నవాడే పైకి వస్తాడు.
Thank you.
దాక్కొని దాక్కొని ముసుగేసుకొని దాక్కునేవాడు ఎప్పుడు పైకి రాడు. వాడు ఇంకోని గుడ్డోడ్లాగా ఇంకో గుడ్డోడిని పట్టుకొని వెళ్ళిపోతే పోయి గోతిలో పడతాడు. అలా కాకుండా ధైర్యంగా నేను ఒక మనిషిని అనే ధైర్యం చూపించాలి మనం.
Okay sir.
నాకేంటి భయం? నేను నమ్మిన సిద్ధాంతాన్ని నిన్నేమైనా యాక్సెప్ట్ చేయమని అంటలేదు కదా.
హ్మ్.
నేను ఇది నమ్ముకుంటున్నాను, నువ్వు అది నమ్ముకుంటున్నావు, వెరీ గుడ్, ఇద్దరం కూర్చొని డిస్కస్ చేద్దాం, that's it. దానికి భయం ఎందుకయ్యా? భయపడకూడదు. భయపడని వాడే మనిషి, అదే జ్ఞానం అంటే. ఓకేనా?
Okay sir.
నేను 1000 మంది ఇక్కడ నాస్తికులు ఎదురుగుండా కూర్చున్నా నేను ఇదే మాట చెప్పగలను. 1,00,000 మంది కూర్చున్నా అదే మాట చెప్పగలను. భూమండలం అంతా కూడా నాస్తికులు అయినా కానీ నేను ఇదే మాట నేను చెప్పగలను. చెప్తున్నా కూడా ఇదే, అందుకని వీడియో పరంగా నేను చెప్పేస్తున్నాను.
Okay.
Okay, అన్నంత మాత్రం నిన్ను నమ్మమని నేను చెప్పను. ఇది నీ ఇష్టం, అది నువ్వేం చేసుకుంటావు, నువ్వేంటనేది నువ్వు తెలుసుకున్న నాడే బాగుంటుంది అది. ఓకేనా? ఓకే వివేక్, Time ఎంత అయింది ఒకసారి చెప్పండి.
Okay. Time 6:52 sir.
6:27 నుంచి 6:52 దాకా ఎన్ని నిమిషాలు అయి ఉంటుంది? 25 minutes.
So, ఒక 35, 35, 25, 25.
25 minutes అంతే కదా? 25 అయినా 25 minutes.
అంతే sir.
So 25 minutes minimum ఈ వీడియో రికార్డింగ్ మీకు యూట్యూబ్లో దొరుకుతుంది. ఓకేనా?
Okay sir. Okay sir.
ఉంటాను వివేక్.
Okay.
ఓ.